చావు బ్రతుకుల మధ్య ఉన్న తన భార్యను బ్రతికించమని నాస్తికుడైన ఒక వ్యక్తి భగవాన్ని కోరుకున్నాడు. అతని కోరికను మన్నించి భగవంతుడు అతని భార్యను బ్రతికించాడు. కానీ బ్రతికిన తన భార్యతో శృంగారిద్దామనుకున్నాడు. కానీ తర్వాత ఏం జరిగిందో తెలుసా? అప్పటికి రమణ మహర్షి తన శరీరాన్ని విడిచిపెట్టి కొంతకాలం అయింది. ఎంతో మంది భక్తులు ఆయన సమాధి దగ్గర కూర్చొని ధ్యానం చేస్తూ ఉండేవారు. దేవుడే లేడు అని గట్టిగా నమ్మే గుడిపాటి వెంకటాచలం అనే గొప్ప రచయిత రమణాశ్రమాన్ని దర్శించిన తరువాత అతని అభిప్రాయాన్ని మార్చుకుని ధ్యానం చేస్తూ గడిపేవాడు. అయితే ఒకరోజు కె సభ అనే పత్రికా ఉద్యోగి తన మిత్రుడైన చలాన్ని చూద్దామని తిరువణ్ణామలై చేరుకున్నాడు. అయితే అతను చేరుకునే సమయానికి అతని స్నేహితుడైన చలాం ధ్యానం చేయడానికి రమణాశ్రమానికి బయలుదేరుతూ ఉన్నాడు. అప్పుడే వచ్చిన తన స్నేహితుడు సభాని చూసి, నువ్వు కూడా రా, నాతో పాటు సమాధి దగ్గర కూర్చో, ధ్యానం పూర్తయిన తరువాత ఇద్దరం ప్రశాంతంగా మాట్లాడుకుందాం అని అన్నాడు. అప్పుడు ఆ పత్రికా విలేకరైన సభ, మనం నాస్తికులం కదా, మరి నువ్వేంటి ఇలా? నువ్వు ఈ మధ్యనే దేవుణ్ణి నమ్మడంలోకి మారావనుకుంటున్నాను, కానీ నేను నీలాగా మారను. నువ్వు రమ్మంటున్నావు కాబట్టి నాకు రావడానికి అభ్యంతరం లేదు, వస్తాను పదా అని సభ కూడా చలాంతో కలిసి రమణుల సమాధి దగ్గరకు వెళ్లి కూర్చున్నాడు. కొంతసేపు అయ్యేసరికి అతనిలో ఏదో సంచలనం, నాడీ ప్రకంపనం, ఏదో శక్తి తనను స్పర్శిస్తున్నట్లు అనిపించడం మొదలుపెట్టింది. ఇక్కడే ఉంటే నాలో ఏదో మార్పు వచ్చేలా ఉంది, నేను ఎప్పటికీ నాస్తికుడిగానే ఉంటాను, మారను, మనసు అదుపు తప్పేలా ఉంది, ఇక్కడ ఎంత మాత్రమూ ఉండకూడదు అని లేచి ధ్యానంలో ఉన్న తన స్నేహితుడు చలానికి కూడా చెప్పకుండా రైల్వే స్టేషన్కు చేరుకొని మద్రాసు వెళ్లిపోయాడు సభ అనే ఆ నాస్తికుడు. కొంతకాలం గడిచిన తరువాత అతని భార్యకు ప్రాణాంతకమైన వ్యాధి సోకి మరణ శయ్య మీద ఉంది. డాక్టర్లు ఆమె బ్రతకదు అని చెప్పేశారు. తన భార్య చనిపోతే తన పిల్లల్ని ఎవరు చూస్తారు, తను ఉద్యోగం చేయకపోతే ఇల్లు గడవదు అని ఆలోచిస్తూ అప్పుడే అతనికి రమణ మహర్షి భగవంతుడని తన మిత్రుడైన చలాం చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. తనకు దేవుడి పైన నమ్మకం లేకపోయినా ఎందుకో రమణ మహర్షిని ప్రార్థిద్దామని అనిపించింది. వెంటనే స్పృహలో లేని తన భార్య మంచం పక్కన కూర్చొని, ఓ రమణ భగవాన్, మిమ్మల్ని దేవుడని చాలా మంది అంటూ ఉన్నారు. నా భార్య మరణిస్తే నా పిల్లలు దిక్కులేని వాళ్ళు అవుతారు. నాకు భార్య లేకపోయినా పర్వాలేదు, కానీ నా బిడ్డలకు తల్లి కావాలి, నా భార్యను బ్రతికించు అని కోరుకుంటాడు. డాక్టర్లు బ్రతకదు అని చెప్పిన ఆమె నెమ్మదిగా కొద్ది రోజుల్లోనే మామూలు మనిషి అయింది. కొన్నాళ్ల తర్వాత సభకు ఒకరోజు రాత్రి దాంపత్య సహజమైన వాంఛ కలిగింది. నిద్రపోతున్న తన భార్యను చూసి తన కోరికను చెప్పి ఆమె పక్కకు వెళ్లబోయాడు. మరుక్షణం ఆమె మంచం మీద లేచి కూర్చొని అతని వైపు తీవ్రంగా చూస్తూ, ఏమిరా ఇది, నీ బిడ్డలకు తల్లి కావాలని వేడుకున్నావు, ఇచ్చాను, ఆమె అంతవరకు మాత్రమే, నీకు భార్యగా ఉండదు, ఆమె పట్ల జాగ్రత్తగా వ్యవహరించు అని గట్టిగా హెచ్చరించి కొద్ది క్షణాల్లోనే ఆమె మామూలు మనిషి అయిపోయింది. అప్పటి నుంచి అతను తన భార్యను దేవతలా చూసుకుంటూ జాగ్రత్తగా ప్రవర్తించి కుటుంబాన్ని కాపాడుకున్నాడు. తన అనుభవాన్ని దినపత్రికలో వ్యాసంగా కూడా ప్రచురించాడు. మరి మీరేమంటారు? మీలో ఎవరైనా రమణాశ్రమాన్ని దర్శించారా? దర్శిస్తే కామెంట్లో తెలియజేయండి.